ఓం నమో వేంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. మే నెలకు సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు టీటీడీ దేవస్థానం వారు మనకి ఈ నెల అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. అది కూడా రేపు 18వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు కూడా శ్రీవారి యొక్క దర్శన టికెట్లు రోజుకు ఒక కోటా చొప్పున మనకి ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటే మనకి ఏప్రిల్ నెలలో కానీ, మే నెలలో కానీ, జూన్ నెలలో కానీ తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ అన్నది బాగా ఎక్కువగా ఉంటుందండి. మనకి 10th class exams కానీ, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కానీ, అదేవిధంగా డిగ్రీ కానీ, బీటెక్ కానీ ఇటువంటి కాలేజీల యొక్క ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. కాబట్టి ప్రతి ఫ్యామిలీ మెంబర్ కూడా ఈ టైంలో టూర్ అన్నది ప్లాన్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో తిరుమల కొండపైన రద్దీ అన్నది ఎక్కువగా ఉంటుందండి. మనకి 3 నెలల ముందుగానే ఈ స్వామివారి యొక్క దర్శన టికెట్లని ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి టీటీడీ దేవస్థానం వారు ఒక మంచి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఎవరైతే మే నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి యొక్క దర్శన టికెట్లు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. రేపు అంటే మనకి ఫిబ్రవరి నెల 18వ తారీఖు నుండి 20వ తారీఖు వరకు కూడా, అంటే సుమారుగా 2 డేస్ పాటు మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవ లక్కీ డిప్ పద్ధతిలో, అంటే వీటిలో మనం సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పదపద్మారాధన, అర్చన సేవలను పిలుస్తూ ఉంటామండి. వీటిని మొదటి గడప దర్శనం టికెట్గా కూడా మనం పిలుస్తూ ఉంటాం, అంటే L1 దర్శనం అంటారు. ఈ శ్రీవారి యొక్క ఆర్జిత సేవలకు ఎవరైతే లక్కీ డిప్లో సెలెక్ట్ అవుతారో వీళ్ళు తిరుమల కొండపై జరుగుతున్న స్వామివారి యొక్క ఈ ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుందండి. అంటే దీన్నే మొదటి గడప దర్శనం అంటారు. అంటే మీకు శ్రీవారికి మధ్య దూరం కేవలం 5 అడుగులు మాత్రమే ఉంటుందండి. కాబట్టి అవకాశం ఉన్న ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఇది ఏ విధంగా పాల్గొనాలి అనేటువంటి విషయానికి వస్తే టీటీడీ దేవస్థానానికి సంబంధించి అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ లక్కీ డిప్లో మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. టీటీడీ దేవస్థానం సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యి మీరు ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనవచ్చు. లేదనుకుంటే సింగిల్గా అయితే సింగిల్గా కూడా ఈ లక్కీ డిప్ కోసం మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. 2 డేస్ పాటు మీకు ఈ విధంగా లక్కీ డిప్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. 2 డేస్ తర్వాత అంటే మనకి ఫిబ్రవరి 20 తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత ఈ లక్కీ డిప్ కోసం ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో దీనికి సంబంధించిన రిజల్ట్ అయితే మనకి 20 తారీఖున మధ్యాహ్నం 12 తర్వాత రావడం జరుగుతుందండి. లక్కీ డిప్లో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీకు వచ్చినటువంటి సేవ తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి మళ్ళీ టీటీడీ దేవస్థానం వారు 2 డేస్ వరకు కూడా టైం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా 20 తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుండి 22వ తారీఖున మధ్యాహ్నం 12 లోపు మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ మీరు ఆన్లైన్లో కట్టాలి. అంటే సుప్రభాత సేవ 120 రూపాయలు, తోమల సేవ 220 రూపాయలు, అర్చన సేవ 220 రూపాయలు, అష్టదళ పదపద్మారాధన సేవ 1250 రూపాయల చొప్పున ఉంటుంది. కాబట్టి ఈచ్ పర్సన్కి మీరు ఆన్లైన్లో కట్టి మీకు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అప్లోడ్ చేసి మీరు పేమెంట్ చేసిన తర్వాత మాత్రమే పూర్తిగా మీరు ఈ శ్రీవారి యొక్క ఆర్జిత సేవలో పాల్గొని శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం టికెట్ ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అతి తక్కువ రేట్లో మనకి అందుబాటులో ఉన్నటువంటి ఏకైక L1 దర్శనం ఇదే కాబట్టి అవకాశం ఉన్న ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నించండి. అదేవిధంగా మనకి 21వ తారీఖున ఫిబ్రవరి నెల 2026లో మే నెలకు సంబంధించి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా మనకి స్వామివారి యొక్క ఆర్జిత సేవలు, ఇందులో మనకి ప్రధానంగా 4 రకాల శ్రీవారి యొక్క ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయండి. ఈ టికెట్లు మనం డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, లక్కీ డిప్ అట కాదు. ఇందులో మనకి కళ్యాణం, ఉంజలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవలు అందుబాటులో ఉంటాయండి. వీటిలో మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. ఈచ్ పర్సన్కి 500 రూపాయలండి. కళ్యాణ టికెట్ అంటే భార్యాభర్తలు ఇద్దరు బుక్ చేసుకోవాలి, ఇద్దరికి కలిపి 1000 రూపాయలు ఉంటుంది. మనకి ఉంజలి సేవ అంటే 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ఇది టీటీడీ దేవస్థాన సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు డైరెక్ట్గా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి ఈ శ్రీవారికి ఈ ఆర్జిత సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటాయండి. ఇది మనకి ఒక 5 నిమిషాల్లో పూర్తిగా ఈ స్వామివారికి ఆర్జిత సేవలు అయితే కంప్లీట్ అవుతాయి. ఇది తిరుమల కొండపై జరుగుతున్న శ్రీవారికి ఆర్జిత సేవలో పాల్గొన్న తర్వాత మీరు శుభద ఎంట్రీ ద్వారా శ్రీవారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్న ఉంజిలి సేవ కానీ సహస్ర దీపాలంకరణ కానీ ఆర్జిత
సరే వీళ్ళందరికీ కూడా విఐపి దర్శనం ఇస్తారని అడుగుతున్నారండి. అంటే విఐపి బ్రేక్ దర్శనం ఉంటుందని అడుగుతున్నారండి. వీళ్ళు ఎవరికి కూడా విఐపి బ్రేక్ దర్శనం ఉంటుందండి. వీళ్ళ శోధం ద్వారా వెళ్ళి జయ విజయ దగ్గర నుండి మాత్రమే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే 300 రూపాయల స్పెషల్ దర్శనం వాళ్ళు కానీ, లేదా మనకి ఎస్ఎస్జి టోకెన్స్ వాళ్ళు కానీ, లేదా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులకు కానీ, లేదా అంగప్రదక్షిణ టికెట్ బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులు ఏ విధంగా జయ విజయ దగ్గర నుండి దర్శించుకుంటారో మీరు కూడా అదే విధంగా జయ విజయ దగ్గర నుండి మాత్రమే శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే మీరు తిరుమల కొండపై జరుగుతున్న శ్రీవారి యొక్క ఆర్జిత సేవలో పాల్గొనడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఇది రేపు ఫిబ్రవరి నెల 21వ తారీఖున ఉదయం 10 గంటలకి మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా అదే రోజున అంటే ఫిబ్రవరి నెల 21వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి శ్రీవారి యొక్క వర్చువల్ సేవ టికెట్లు, వీటిలో మనం ఆన్లైన్ సేవను పిలుస్తూ ఉంటాం. ఇందులో కూడా మనకి 4 రకాల స్వామివారి యొక్క ఆర్జిత సేవలు అందుబాటులో ఉంటాయండి. కళ్యాణం కానీ, ఉంజిలి సేవ కానీ, సహస్ర దీపాలంకరణ సేవ కానీ, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ కానీ. కాకపోతే ఇది తిరుమల కొండపై జరుగుతున్న ఆర్జిత సేవలో అయితే పాల్గొనడానికి అవకాశం ఉండదండి. కేవలం మన ఇంటి దగ్గర కూర్చొని టీవీలో చూసిన తర్వాత మాత్రమే డైరెక్ట్గా ఏటీసీ సర్కిల్ ద్వారా అంటే 300 రూపాయల స్పెషల్ దర్శనం వాళ్ళు ఏ విధంగా దర్శించుకుంటారో మీరు సేమ్ అదే లైన్లోకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే తిరుమల కొండపై జరుగుతున్న స్వామి యొక్క ఆర్జిత సేవల్లో మీరు పాల్గొనడానికి అవకాశం ఉండదు.
వీటి టికెట్ కాస్ట్ కూడా మీకు 500 రూపాయలు ఉంటుందండి. వీటిని కూడా మనం 500 రూపాయల దర్శన టికెట్గా కూడా పిలుస్తూ ఉంటాం. కళ్యాణ టికెట్ భార్యాభర్తలు ఇద్దరికీ కలిపి 1000 రూపాయలు, ముందిల సేవ టికెట్ 500 రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్ 500 రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ టికెట్ 500 రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. అదేవిధంగా 23వ తారీఖున ఉదయం 10 గంటలకి మనకి స్వామివారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. ఇది కూడా మనకి మే నెలకు సంబంధించి బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా అంగప్రదక్షిణ అంటే మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఉంది కదండి. మన జయ విజయ దగ్గర నుండి శ్రీవారిని దర్శించుకుని బయటకు వస్తాం కదా, అక్కడ నుండి పడుకుని పొర్లు దండాలు పెడుతూ స్వామివారికి ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. అయితే ఏటేటి దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్లు అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అఫీషియల్ వెబ్సైట్ వచ్చి ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చు. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్య భర్త కానీ ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు ఎవరైనా బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్ పూర్తిగా ఫ్రీ అండి, మీరు ఒక్క రూపాయి కూడా కట్టనవసరం లేదు. ఇందులో మనకి అంగప్రదక్షిణ అనంతరం కూడా శ్రీవారి యొక్క దర్శనం మీకు జయ విజయ దగ్గర నుండి మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రతి అవకాశం ఓం వెంకటేశాయ ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని అంగప్రదక్షిణ టికెట్ని బుక్ చేసుకోండి. అదేవిధంగా మనకి అదే రోజున అంటే ఫిబ్రవరి 23వ తారీఖున ఉదయం 11 గంటలకి శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో మనకి 10,000 రూపాయల VIP break దర్శనం అయితే మనకి అందుబాటులో ఉంటుందండి. శ్రీవారి ట్రస్ట్కి ఎవరైతే 10,000 రూపాయలు డొనేషన్ చేస్తారో వీళ్ళు ఎంకరేజ్ చేసేటువంటి ఉద్దేశంతో 500 రూపాయల VIP దర్శనం అయితే శ్రీవారి భక్తులకి కల్పించడం జరుగుతుందండి. ఈ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళకి శ్రీవారికి దర్శనం అన్నది ఎలా దర్శనం ఉంటుంది అంటే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎవరైతే శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడాలనుకుంటున్నారో మీ అందరికీ కూడా ఈ అవకాశం కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి శ్రీవారి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేసి మీరు ఈ కోటాలో శ్రీవారిని దగ్గరికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంటుందండి. 12 సంవత్సరాల లోపున్న పిల్లలకైతే టికెట్ అవసరం లేదు, మీకు కూడా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీకు అదే రోజున స్వామివారి యొక్క దర్శన టికెట్ ప్లస్ అకామిడేషన్ కూడా ఆన్లైన్లో టీటీడీ దేవస్థానం వారు మనకి రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మే నెల సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ శ్రీవారి ట్రస్ట్ డోనర్స్ కోటాలో ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా అదే రోజున అంటే 23వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకి సీనియర్ సిటిజన్లు, అదేవిధంగా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకి మెడికల్ కేసెస్ ఉన్న వారికి అంటే
వృద్ధులకు, అదేవిధంగా దివ్యాంగులకు, దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీవారి భక్తులకు కూడా శ్రీవారి యొక్క ఫ్రీ స్పెషల్ దర్శనం టికెట్ అయితే మీకు అందుబాటులో ఉంటుందండి. మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరైతే టికెట్ని అయితే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
సీనియర్ సిటిజన్ అంటే మీకు వయసు 65 సంవత్సరాలు దాటి ఉండాలి. మీకు కూడా మీకు జీవిత భాగస్వామి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇది మీకు ఆధార్ కార్డు, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసి మీరు టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉంటారో మీరు మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి.
అదేవిధంగా దీర్ఘకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీవారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు కూడా మీ యొక్క మెడికల్ సర్టిఫికేట్ని అప్లోడ్ చేసి మీరు కూడా మీ యొక్క జీవిత భాగస్వామిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. కేవలం జీవిత భాగస్వామి మాత్రమే. మీ ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు కానీ, కొడుకులు కానీ, మనవాళ్ళు కానీ, మనవరాలు కానీ, లేదా కూడా వేరే ఫ్రెండ్ కానీ ఎవరిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం లేదండి. మీరు తీసుకువెళ్ళా కూడా టీటీడీ దేవస్థానం వారు అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే మిమ్మల్ని దర్శనానికి అయితే అలో చేయడం లేదు. ఈ విషయం ప్రతి శ్రీవారి భక్తులు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ టికెట్లు పూర్తిగా ఫ్రీ మీకు. ఇది 3 నెలలు ముందుగానే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే శ్రీవారి యొక్క దర్శనం మీకు గంటలోపే చాలా ఈజీగా అవుతుంది. అదేవిధంగా మీకు 24వ తారీఖున ఉదయం 10 గంటలకి
300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే టీటీడీ దేవస్థానం వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది టీటీడీ దేవస్థానం సంస్థ బట్టి అఫీషియల్ యాప్ ద్వారా కానీ వెబ్సైట్ ద్వారా కానీ టికెట్ని అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద మ్యాక్సిమం ఒక 6 మెంబర్స్ వరకు కూడా ఈ 300 రూపాయల స్పెషల్ దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి.
ఇందులో మీకు ఈచ్ పర్సన్ 300 రూపాయలు అండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని టికెట్ అయితే బుక్ చేసుకోండి. అదేవిధంగా అదే రోజున 24వ తారీఖున ఫిబ్రవరి నెల 2026న మధ్యాహ్నం 3 గంటలకి తిరుపతిలోను అదేవిధంగా తిరుమల కొండపైన ఉండటానికి కావాల్సినటువంటి అకామిడేషన్ కూడా టీటీడీ దేవస్థానం వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైతే శ్రీవారి దర్శన టికెట్లు ఆన్లైన్లో బుక్ చేసుకున్నారో వీళ్ళు మాత్రం అకామిడేషన్ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ఆన్లైన్లో బుక్ చేసేటువంటి అకామిడేషన్ వచ్చి 100 రూపాయల రూము, 1000 రూపాయల రూము, 1500 వరకు కూడా మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ముందుగా అడ్వాన్స్గా ఆన్లైన్లో అకామిడేషన్ కూడా బుక్ చేసుకోండి. అదేవిధంగా 25వ తారీఖున ఉదయం 10 గంటలకి శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమ టికెట్లు అయితే మనకి అందుబాటులో ఉంటాయండి. ఇది ఒక నెల ముందుగానే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రేపు మార్చి నెలకు సంబంధించి శ్రీవారి దర్శన టికెట్లో భాగంగా ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 25వ తారీఖున ఉదయం 10 గంటలకైతే ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఇది తిరుపతిలో జరుగుతున్నటువంటి అలిపిరి దగ్గర గో ప్రదక్షిణశాల దగ్గర హోమం అయితే జరుగుతుందండి. మీరు హోమంలో పాల్గొన్న తర్వాత 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక టికెట్ మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఒక నెల ముందుగానే ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవాలనుకుంటారో మీరందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ శ్రీనివాస దివ్యానుగ్రహ విశిష్ట హోమం టికెట్లు బుక్ చేసుకోండి. ఆన్లైన్లో మనకి 200 టికెట్ వరకు కూడా అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా మనకి
రేపు ఏప్రిల్ నెలకి శ్రీవారి సేవలు కూడా మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉంటాయండి. మనకి ఈ నెల అంటే ఫిబ్రవరి నెల 25వ తారీఖున మధ్యాహ్నం 3 గంటలకైతే ఆన్లైన్లో రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంకా అయితే మనకి షెడ్యూల్ అయితే ఇంక ఇవ్వలేదండి. మనకు ప్రతి నెల కూడా యాజ్ it ఈస్గా ఇదే షెడ్యూల్లో మనకి స్వామివారి యొక్క దర్శన టికెట్లు అందుబాటులో ఉంటాయి. కాబట్టి అదేవిధంగా శ్రీవారి యొక్క సేవలు కూడా మనకి అదే డేట్లో ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి నేను ముందుగా చెప్పడం జరుగుతుంది. ఇందులో మనకి శ్రీవారి సేవలో భాగంగా శ్రీవారి యొక్క జనరల్ సేవ కానీ, పరకమణి సేవ కానీ, నవనీత సేవ కానీ మీకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుని శ్రీవారికి సేవలు తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన bhakthi margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.